హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు పది అయిందండి. ఇప్పుడు లేచాను అనమాట. లేచి ఇంట్లో చెత్త ఊడుస్తున్నానండి. ఇంకా చెత్త అంతా ఊడ్చేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లు తుడుస్తున్నాను. ఇంట్లో బయట అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టేశానండి గడపకందుకు. ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేసి ఇక్కడ కూడా ముగ్గు పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి ప్రసాదాలు చేస్తున్నాను. ప్రసాదాలు వచ్చేసి సింపుల్గా అండి, నేను టైం ఎక్కువ పట్టకుండా కొంచెం త్వరగా చేయడానికి, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది, మా ఆయనకి డ్యూటీ ఉందన్నమాట. కాబట్టి నేను సింపుల్గా అయ్యేటట్టుగా చేస్తున్నాను. ఒకటి వచ్చేసి ఇప్పుడు రైస్ పెట్టానండి. రైస్ వచ్చేసి దద్దోజనానికి పులిహోరకి పెట్టాను. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి బెల్లం అన్నం అండి. తర్వాత ఇప్పుడు పాయసాన్ని ఇక్కడ పాయసానికి సేమే వేంపుతున్నానండి. తర్వాత వచ్చేసి నువ్వుంటలు, చలివిడి, పానకము, వడపప్పు అవన్నీ రెడీ చేసుకున్నాను. ఎందుకు ఇవన్నీ ప్రసాదాలని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో సప్త శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. అలానే ఈరోజు మా స్వామి మాలేశారనమాట. కాబట్టి నేను ఇవన్నీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి పులిహోరకి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లోపల నేను చెప్పాను కదండి, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నువ్వుంటలు, చలివిడి, పానకము, పాయసము అన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. ఇక్కడ పాయసం కూడా అయిపోయింది చూడండి. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు నానబెట్టుకున్నాను, బెల్లం అన్నము. ఇప్పుడు పులిహోర చేస్తున్నాను అనమాట. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయండి. ఇక్కడ నేను పిండి దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. ఈ లోపల మా స్వామి వచ్చేసి ఇక్కడ మాల వేయించుకుంటున్నారు గుళ్ళో. నేను వెళ్ళలేదండి, లాస్ట్ టైం వెళ్ళాను. ఈ సూర్య ఎందుకు వెళ్ళలేదంటే నాకు ఇంట్లో పని ఉంది, టైం కూడా లేదు. అది కాక పిల్లలకి క్యారీ చేయాలి, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి కూడా పంపించాలి, తర్వాత నేను పూజ చేసుకోవాలని చెప్పేసి నేను వెళ్ళలేకపోయాను. మా స్వామి ఒక్కరు వెళ్ళేసి వచ్చారు గుడికి. వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ చేసి టెంకాయ కొట్టేసి మా స్వామి గు డ్యూటీకి వెళ్ళిపోయారండి. మా స్వామి పూజ చేసేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. స్వామికి టైం అయిపోయింది. నేను పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని కూడా స్కూల్కి పంపించేసానండి. అందరు వెళ్ళిపోయారు. ఇక్కడ నేను వచ్చేసి ప్రశాంతంగా పూజ చేసుకుందామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. పీట పెట్టుకుని పీట పైన బియ్యపిండితో ముగ్గు పెట్టానండి. ముగ్గు పెట్టేసి ముగ్గు పైన పసుపు కుంకుమ పెట్టి ఇక్కడ ముగ్గు పెట్టేసిన తర్వాత ఒకటి ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని దాన్ని పీట పైన పెట్టుకున్నానండి. ఆ పీట పైన మళ్ళీ స్వామివారికి ఇక్కడ బొట్లు పెడుతున్నానండి. గంధము కుంకుమ అవన్నీ పెడుతున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా స్వామివారిని ఇక్కడ పెడుతున్నాను అనమాట. ఇక్కడ స్వామివారిని నిలబెట్టుకున్నానండి. నిలబెట్టిన తర్వాత నేను ఇక్కడ పూలమాల వచ్చేసి నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను గులాబీ పూలతో. స్వామివారికి పూల అలంకరణ అంటే చాలా ఇష్టం కదా, కాబట్టి నేను అలంకరణకి పూ గులాబీ పూల దండ కుట్టానండి. తర్వాత వచ్చేసి తులసిమాల అనమాట. తులసిమాలకి నేను నాకు ఫోటోకి అటు సైడ్ ఇటు సైడ్ చీలలు ఇవ్వలేదనమాట. కాబట్టి నేను ఏం చేశానంటే థ్రెడ్ తీసుకొని అటు సైడ్ ఇటు సైడ్ కట్టి వేసాను అనమాట. వేసిన తర్వాత కలశం పెట్టుకున్నాను. పిండి దీపాలు, ప్రసాదాలు, పండ్లు, నువ్వుంటలు అవన్నీ పెట్టుకున్నానండి. పెట్టేసి ఇక్కడ ఏకవత్తితో దీపారాధన చేస్తున్నానండి. ఏకవత్తితో దీపం వెలిగించుకుంటున్నానండి. ఏడు పిండి దీపాలు, మామూలుగా పెట్టుకున్న రెండు దీపాలు అన్నీ ఏకవత్తితోనే వెలిగించుకుంటున్నాను. ఇంకా పూజ వచ్చేసి నాకు తెలియదండి పెద్దగా, కాబట్టి నేను ఫోన్లో చూసుకుంటూ అక్కడ ఎలా చెప్తే అలా ఇక్కడ నేను చేసుకున్నానండి. ఎందుకంటే యూట్యూబ్లో మాత్రం ఏ ప్రతి ఒక్క బాబునే చేసే విధానం ఎలా చేయాలి ఏంటి అన్నీ చెప్తున్నారు. దాన్ని నేను ఫాలో అయ్యానండి. దాని ప్రకారమే నేను అన్నీ చేసుకుంటూ వచ్చానన్నమాట. ఈ పూజ ఎలా చేయాలి ఏంటి, ఈ మంత్రాలు ఇవన్నీ మనకి రావు కదండి. కాబట్టి నేను ఎలా చేయాలి ఏంటి అనుకున్నాను. తర్వాత వచ్చేసి యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్నాను. లేదంటే సప్త శనివారాల వ్రతం అనేసి బుక్ ఉంటుంది. చదవడానికి రాని వాళ్ళు, ఆ పలకడానికి రాని వాళ్ళు కూడా యూట్యూబ్లో ఒక ఇలా పూజ పూజలు అన్నీ చేసి పెట్టింటారనమాట. అవి సప్త శనివారాలని కొడితే వస్తుందన్నమాట. అక్కడ వచ్చేసి పూజారులంతా చేస్తూ ఉంటారనమాట. నేను దాన్ని ఫాలో అయ్యాను అనమాట. అది పెట్టుకొని ఇక్కడ పూజ అంతా నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఎవరన్నా తెలియని వాళ్ళు యూట్యూబ్లో కొడితే వస్తుంది అనమాట. దాన్ని బట్టి నేను ఫాలో అయ్యాను. అక్కడ వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకుంటూ వచ్చానండి నేను పూజ మొత్తం. నేను నాకు రాదండి, నాకు పలకడానికి రావట్లేదు కాబట్టేసి నేను యూట్యూబ్లో చూసుకుంటూ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఫాలో అవుతూ నేను ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. మీరు కూడా ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే, లేదంటే వచ్చి అనుకున్న వాళ్ళు సప్త శనివారాలు బుక్ అని అడిగితే స్టోర్లో ఇస్తారండి, బుక్ షాప్లో. అది తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. లేదు నాకు రాదనుకున్న వాళ్ళు యూట్యూబ్లో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సప్త శనివారాలను కొడితే బాప్న వారు అన్నీ వస్తూ ఉంటాయి. ఎవరిని కావాలంటే అది చూసుకుని నేను దాన్ని ఫాలో అయ్యానండి. ఇదండి నా మొదటి సప్త శనివారం వ్రతము. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తానండి.